హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? జొన్నలు చూసారు కదా, ఇవి ముందు రోజు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న జొన్నలు ఇవి. జొన్న పిట్టు అయితే తయారు చేద్దామని నా ముందు రోజు నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకున్న జొన్నలను అయితే మిక్సీకి పట్టుకోవాలి. దీంతో జొన్న పిట్టు తయారు చేస్తున్నాను అనమాట. జొన్న పిట్టు పాత రోజుల్లో వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది. ఇప్పుడు కూడా అందరూ మళ్ళీ ఓల్డ్ is gold అన్నట్టు పాతకాలం వంటలు అయితే ఎక్కువగా తింటున్నారు కాబట్టి జొన్న పిట్టు అయితే చేస్తున్నాను అనమాట. మా అత్త చెప్పారు, అయినా మనకి కొంచెం ఐడియా ఉంది, అంటే ఎక్కువగా తిన్నామన్నమాట. చేసిన దానికంటే జొన్న పిట్టు తినింది ఎక్కువ, అందువల్ల అయితే జొన్న పిట్టు నాకు బాగా ఐడియా ఉంది. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. ఎక్కువగా లేడీస్ మెచ్యూరీ అయిన టైంలో అయితే ఎక్కువగా జొన్న పిట్టు చేసి పెడతారు కదా. వేడి వేడి జొన్న పిట్టులు అయితే నెయ్యి వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది, బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. పెళ్ళయ్యాకైతే మా అత్తయ్య గారు అయితే చేస్తారనమాట. అంతకుముందు మా అక్క చేసేది, నాకు అవన్నీ ఐడియా ఉంది ఎలా చేస్తారు ఏంటనేది. అప్పుడైతే దంచి చేసేవాళ్ళు, ఇప్పుడైతే మిక్సీలు వచ్చేసినాయి కదా. అందువల్ల మిక్సీలో అయితే ముందు రోజు నానబెట్టుకున్న జొన్నల్ని మిక్సీకి పట్టుకోవాలి మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం పొలుగ్గా ఉన్న బాగుంటుంది. కొంచెం వయసు మీద పడేసరికి కూడా మా మామయ్యకి అయితే బాడీ పెయిన్స్ ఉన్నాయని, మాకైనా వర్క్ వల్ల కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయి అని అంటే సరే మన ఎక్కువగా బాడీ పెయిన్స్ ప్లస్ నడుములు గట్టితనం ఉండడానికైతే జొన్న పిట్టు ఎక్కువగా తింటారు. అందువల్ల అయితే సరే చాలా రోజులు అయింది కదా అని చెప్పి మొన్న చేశారు పోయిన వారంలో. సరే ఈ వారం కూడా అయితే చేద్దామని తయారు చేస్తున్నాము. ముందుగా ముందు రోజు నానబెట్టుకున్న జొన్నల్ని మిక్సీ పట్టుకున్న తర్వాత వాటిలో సరిపడంత బెల్లం వేసుకోవాలి. బెల్లం ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారు. మా చిన్నోడికైతే ఊరికూరికే జలుబు చేస్తుంది కాబట్టి మేమైతే కొంచెం తక్కువే వేసాము. ఇదిగోండి ఈ విధంగా అయితే జొన్న పిండి మొత్తం తయారు చేసుకున్న తర్వాత బెల్లం కొట్టే వీడియో నేను తీయలేదు. అది బెల్లం కూడా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి మిక్సీకి వేసుకోవాలి. అన్నీ ఈ విధంగా చూడండి, నేను చూపిస్తున్నానుగా, ఆ విధంగా మిక్సీకి పట్టుకున్న తర్వాత దాంట్లో బెల్లం కలుపుకోవాలి. ఇదిగోండి బెల్లం కలిపింది, ఇది మా అత్తయ్య కలుపుతున్నారు. ఇది ఈ విధంగా అయితే బెల్లం కలుపుకోవాలి. కొంచెం దంచుకొని కచ్చాపచ్చాగా దంచుకొని బెల్లం కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న దాన్ని మళ్ళీ మిక్సీకి వేసుకుంటే మొత్తం బాగా మెత్తగా కలిసిపోయి బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా అయితే మళ్ళీ మొత్తం మిక్సీకి వేసుకున్నాను. సేమ్ దీంట్లోనే కొంచెం యాలక్కాయలు, ఒక 4-5 యాలక్కాయలు ప్లస్ కొబ్బరి కూడా మళ్ళీ మిక్సీకి పట్టుకొని మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట.
కలుపుకున్న దాన్ని అయితే కొంచెం మళ్ళీ మధ్య మధ్యలో నీళ్ళు పోసుకొని కొంచెం మెత్తగా వచ్చేలాగైతే మొత్తం బాగా కలుపుకోవాలి. కారపొడి కూడా అదే వేసుకొని తింటారంట, నాకైతే అది ఐడియా లేదు. నేనైతే వేడి వేడి దాంట్లో నెయ్యి వేసుకొని తినడమే చిన్నప్పటి నుంచి అయినా అలవాటు, తినింది కూడా నెయ్యితోనే. నెయ్యితోనే నాకైతే నచ్చిద్ది. కారపొడి నాకు ఐడియా లేదు, అంటే విన్నాను అంతే. ఇంక ఈ విధంగా మొత్తం తయారు చేసుకున్న తర్వాత నేనైతే 2 కేజీల దాకా వేసామన్నమాట. కొంచెం పిల్లలు అటు ఇటు పోతూ తింటుంటారు కాబట్టి అదేం చెడిపోయేది కాదు, 2 రోజులైనా ఉంటుంది కాబట్టి, ఆవిరి మీదే ఉడికిచ్చింది కాబట్టి ఏం చెడిపోదు, 2 రోజుల దాకా అయితే ఉంటుంది. అందువల్ల అయితే 2 కేజీల దాకా వెయిట్ చేసామన్నమాట. కొంతమంది అడిగారు, అంటే తెలిసిన వాళ్ళే అడిగారనమాట, ఎందుకు నీకు వీడియోస్ చేసుకుంటావు అంత అవసరం ఏముంది అది ఇదని. ఏదో ఎవరికి ఉండే ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉండిద్ది కదా, ఒకరితో మనం కంపారిజన్ చేసుకోకూడదు అన్న ఉద్దేశంతో నేను పట్టించుకోను. ఒకళ్ళు ఏదన్నా అనుకున్నా ఎందుకు అవసరమా అని ఇద్దరు ముగ్గురు అడిగారనమాట. సరే అన్నీ పట్టించుకుంటే మనం ముందుకెళ్ళలేంలే అని చెప్పేసి అయితే నేను ఏం పట్టించుకోను. నరం లేని నాలుక ఏదైనా మాట్లాడిద్ది అంతే అనే మాట నేను బాగా నమ్ముతానమాట. చిన్నప్పటి నుంచి బాగా అలాంటివన్నీ ఫేస్ చేసామన్నమాట. ఒకళ్ళు ఏదో అనుకుంటున్నారని చెప్పేసి ఆ రోజు అక్కడే ఆగిపోయి ఉంటే ఈరోజు ఇక్కడ దాకా వచ్చేవాళ్ళం కాదు. కొంతమంది తెలిసిన వాళ్ళే, అంటే మన అనుకున్న వాళ్ళే ఒకరిద్దరినే, అంటే జస్ట్ నేను నా ఛానల్ చూస్తున్నారా లేదా అన్నట్లు చూశాను అనమాట. అన్సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారు. సరేలే అంటే ఏమనిపించింది అంటే మన అనుకున్న వాళ్ళ బయట వాళ్ళే మేలు, మన అనుకున్న వాళ్ళే మనల్ని ఓహో మనం ఏదో బాగుపడుతున్నాం ఏం ఉండదు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదంతే కానీ మనం ఏదో దీనివల్ల మనకేదో ఎంతో ఒరిగిపోతుంది ఇలా అన్నట్లు వాళ్ళు ఫీల్ అవుతుంటారు అనమాట. అలాంటిది ఏం ఉండదు. మనం ముందుగా అయితే మనం తయారు చేసుకున్న పిండిని ఈ విధంగా ఇది చూసారు కదా, ఒక గిన్నె తీసుకొని దాన్ని క్లాత్ పెట్టి ఇట్లా కట్టాలన్నమాట. లోపల వాటర్ పోసి ఆవిరి ద్వారా ఉడికిచ్చేది కాబట్టి ఇదిగోండి ఈ విధంగా క్లాత్ తీసుకొని దాన్ని గిన్నె చుట్టూ కట్టాలి. కట్టిన తర్వాత ఈ విధంగా వాటర్ పోసుకోవాలి. మధ్యలో ఒక రంధ్రం పెడితే దాని ద్వారా ఆవిరి అనేది పిండికి పట్టి ఆవిరి మీద పిట్టు తయారవుతుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా చూపించాను కదా, దానికి సరిపడా ప్లేట్ కూడా దాని మీద బోర్లు ఇచ్చే విధంగా ఉంచుకోవాలి. ఇది బాగా ఆవిరి పట్టిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని అయితే ఇదిగోండి చూడండి ఎంత చక్కగా ముద్దలాగా బాగుందో ఆ విధంగా ఉండేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని అయితే మనం కొని ఉన్నాం కదా, అది బాగా ఆవిరి వచ్చిన తర్వాత అయితే చుట్టూతా కొంచెం కొంచెం అద్దుకుంటూ ఆ విధంగా చూపిస్తున్న విధంగా మొత్తం అనేది ఆవిరికి ఉడికించాలన్నమాట. చూడండి మా అత్తయ్య ఏ విధంగా పెడుతుందో, ఈ విధంగా అయితే ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇది తింటే చాలా బాగుంటుంది.
నా వేడి వేడిగా తినాలన్నమాట. నాకైతే అలా ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. ఇంకా నాకైతే ఆఫీస్కి లేట్ అవుతుందని అయితే ఇంకా హడావిడిగా వెళ్ళిపోయాను అనమాట. ఇదంతా ఏ టైంలో చేశాను అనుకుంటున్నారు? 9 to 10, 9 to 9:30 ఆ టైంలో అయితే ఈ వీడియో తీసాను అనమాట. పిల్లలిద్దరు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా ఇది వాళ్ళ లంచ్ బాక్స్లు అన్నీ ప్రిపేర్ చేసి అంతా అయిపోయిన తర్వాత అయితే ఇదిగోండి ఈ పని పెట్టుకున్నాం. మీరు కానీ కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నా ఛానల్ సక్సెస్ అయితే నేను చేసే మంచి పనుల కోసమే అనమాట ఈ ఛానల్ పెట్టింది. అది ఎందుకు పెట్టాను ఏంటనేది తర్వాత వీడియోలో చెప్తాను. Thank you for watching.